ఇండియా చేపట్టిన ఖచ్చితమైన సర్జికల్ దాడులలో pakistan పన్నెండు కంటే ఎక్కువ సైనిక స్థావరాలపై జరిగిన దాడులతో pakistan ఎయిర్ ఫోర్స్ మౌలిక సదుపాయాల్లో దాదాపు ఇరవై శాతం నాశనమయ్యాయని అధికార వర్గాలు వెల్లడించాయి. pakistan భారత సైనిక స్థావరాలు, పౌర ప్రాంతాలపై ఆయుధాలతో కూడిన డ్రోన్లు, క్షిపణులతో దాడి ప్రయత్నాలకు ప్రతిగా భారత వాయుసేన జరిపిన ఈ దాడులు ముఖ్యమైన క్షిపణి నిల్వ కేంద్రాలు, ఎయిర్ బేస్లు, ముఖ్యంగా సర్గోధా, pakistan చెందిన ఎఫ్ సిక్స్టీన్ మరియు జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలు ఉండే భోలారీలను లక్ష్యంగా చేసుకున్నాయి. పాక్ కోల్పోయిన యుద్ధ విమానాల గురించి న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇచ్చిన కథనం ఆసక్తికరంగా ఉంది. సింధ్ రాష్ట్రం జంషోరో జిల్లాలోని భోలారి ఎయిర్ బేస్ పై జరిగిన దాడిలో స్క్వాడ్రన్ లీడర్ ఉస్మాన్ యూసఫ్ తో పాటు నలుగురు ఎయిర్ మ్యాన్ సహా యాభై మంది పైగా మరణించినట్టు సమాచారం. ఈ దాడుల్లో pakistan చెందిన అనేక యుద్ధ విమానాలు ధ్వంసమయ్యాయి. జకోబాబాద్లోని షహబాజ్ ఎయిర్ బేస్ పై దాడికి ముందు, తరువాత తీసిన ఉపగ్రహ చిత్రాలు అక్కడ జరిగిన నాశనాన్ని స్పష్టంగా చూపించాయి. అదే సమయంలో నియంత్రణ రేఖ వెంబడి భారత బలగాలు గట్టి ప్రతిఘటనలో పాక్ ఆర్మీకి చెందిన పలువురు ఉగ్రవాదులు షెల్టర్లు, స్థావరాలు నాశనమయ్యాయి. pakistan ఆర్మీకి చెందిన ముప్పై ఐదు నుంచి నలభై మంది సైనికులు మరణించగా pakistan వాయుసేన యుద్ధ విమానాలు కోల్పోయినట్లు తెలిపారు. భారత సాయుధ దళాలు పాక్ ఎయిర్ బేస్లకు జరిగిన నష్టం, భారత రక్షణ వ్యవస్థలు నాశనం చేసిన పాక్ డ్రోన్లు, క్షిపణులు దృశ్యాలను విడుదల చేశాయి. Defence Intelligence Agency Director General Lieutenant General D S Rana ప్రపంచంలోని డెబ్బై దేశాలకు చెందిన విదేశాంగ ప్రతినిధులకు ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహించిన తీరును వివరించారు. దేశీయంగా అభివృద్ధి చేసిన శక్తివంతమైన ఆయుధ వ్యవస్థల యుద్ధ సామర్థ్యాన్ని ఈ ఆపరేషన్లో చూపించామని పేర్కొన్నారు.